నమస్తే, welcome to Bharat Spice channel. ఇవాళ ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చేసానండి. నేను ఇక్కడ mixture చేసి చూపించబోతున్నాను. అంటే జొన్న అటుకులతోటి అనమాట. జొన్న అటుకులు మంచిదండి, మామూలు అటుకుల కంటే కూడా జొన్న అటుకులు అనేవి ఉంటే కనుక మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. mixture అనేది పిల్లలకైనా పెద్దలకైనా కూడా ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా సరదాగా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. పిల్లలకి చెప్పాలంటే మనం వాళ్ళకి స్నాక్ బాక్స్లో కూడా మనం పెట్టి పంపించవచ్చండి. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ జొన్న అటుకులు అనేవి తీసుకుంటున్నాను. చూడండి ఎలా ఉంటాయో, చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ జొన్న అటుకులు అనేవి కొన్ని తీసుకున్నానండి నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి అనేది పెట్టేసుకున్నాను అనమాట. అది హీట్ ఎక్కిన తర్వాత కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఎక్కువ మేము పట్టదు దీనికి. ఇప్పుడు ఈ జొన్న అటుకులు ఉన్నాయి కదా, అవి వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ జొన్న అటుకులు అనేవి కొంచెం కొంచెంగా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేపుకోకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంట వచ్చేసి మీరు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. లోగా పెట్టుకొని మీరు ఫ్రై చేసుకోవాలన్నమాట. అవన్నీ కూడా ఎలా అంటే ఒక 4 to 5 minutes వరకు లోలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నారంటే మీకు కొంచెం ఇలా పట్టుకుంటే కరకరమంటూ క్రిస్పీగా కొంచెం క్రంచీగా అట్లా తగులుతాయన్నమాట చేతికి. మీరు అంతా ఫ్రై అయిన తర్వాత చూసుకున్నారంటే, చేతితో చెక్ చేశారంటే మీకు ఇలా విరిగిపోతాయి అన్నమాట వెంటనే. అలా ఉంటేనే మీకు మిక్చర్కి చాలా బాగుంటాయి అన్నమాట తినడానికి. ఇప్పుడు అవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా మిగతా క్వాంటిటీ అంతా కూడా అలాగే జొన్న అటుకులన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. అదే కడాయిలో నేను మరి కాస్తంత ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. అందులో వేరుశనగ పప్పులు కూడా వేసుకుంటున్నాను. చక్కగా ఫ్రై చేసుకోవాలి అవన్నీ కూడా, మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు అండి, కరివేపాకు కూడా అందులో వేసేసుకుని ఫ్రై చేసేసుకుందాము. mixture అనేది మీకు నచ్చినట్టుగా చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఇందులో ఇంకా మీకు జీడిపప్పులు వేసుకోవచ్చు, కిస్మిస్లు వేసుకోవచ్చు, చివుడా అంటారు కదా, ఆ విధంగా అనమాట. మీకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు. పల్లీలు అలాగే కరివేపాకు చక్కగా ఫ్రై అయిపోవాలండి. మీరైతే మంట వచ్చి లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై చేసుకున్నారంటే మంచిగా వేగిపోతాయి. మరి ఎక్కువ మంట పెట్టేశారంటే వేగవండి, పచ్చి పచ్చిగానే ఉంటాయి, పై వరకు మాడిపోతాయి. ఇప్పుడు వచ్చేసి తినే శనగలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్నానండి. ఒక కప్పు వేసుకున్నాను అనమాట. చిన్న ఒక బౌల్ తీసుకుని దాంతో వేసుకుంటున్నాను. మెజర్మెంట్ కప్పు కదా అది, ఒక స్టీల్ బౌల్ తీసుకుని దాంతో వేసేసుకున్నాను అనమాట. నేనైతే మీకు ఎన్ని కావాలంటే మీకు నచ్చిన క్వాంటిటీలో వేసుకుని తినొచ్చండి.
అలాగే జీలకర్ర పొడి వచ్చేసి నేను ఒక టీ స్పూన్ తీసుకుంటున్నాను. ఇక్కడ చాట్ మసాలా కూడా ఒక టీ స్పూన్ తీసుకుని వేసుకుంటున్నానండి. అలాగే కారం కూడా సరిపడా వేసుకోవచ్చు మీరు. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అనేది వేసుకుంటున్నాను. అవన్నీ కూడా ఫ్రై చేసుకుందామండి. జస్ట్ అలా ఒక 10 సెకండ్లు ఉంచేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి మీరు. ఆ వేడికి కారం అనేది మంచిగా ఫ్రై అయిపోతుంది, పచ్చివాసన పోతుంది. ఆ తర్వాత వెంటనే ఫ్రై అయిపోయిన తర్వాత మీరు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నటువంటి జొన్న అటుకులు అనేవి ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకుందామండి. స్టవ్ అనేది ఆపేసేయండి, వేగిపోయినాయి కాబట్టి. మీరు ఇంకా బోల్డన్ని వేసుకోవచ్చండి, జీడిపప్పులు వేసుకోవచ్చు, ఎండుమిర్చి వేసుకోవచ్చు, మీ చాయిస్ అనమాట. నేను సింపుల్గా చేసేసుకుంటున్నాను ఫటాఫటా అయిపోవడానికి. అలా చేసి పెట్టుకున్నా అంటే ఇక్కడ ఒక చిన్నది ఒకటి మిస్ అయిపోయాను, అందుకే నేను ఇక్కడ కొంచెం మధ్యలో అలా ఆయిల్ అనేది వేసుకొని పసుపు వేసుకుంటున్నానండి. పసుపు కొంచెం వేసుకున్నాను, ఒక పావు చెంచా వరకు వేసుకుంటున్నాను. మంచి కలర్ వస్తుంది. కొంచెం స్టవ్ వెలిగించి మళ్ళీ వేడి చేసుకున్నాను అనమాట, లేకపోతే పచ్చివాసన వస్తుంది పసుపు, అందుకోసమే అదొకటి మిస్ అయ్యాను. సాల్ట్ కూడా వేసుకొని మీరు రుచికి సరిపడా సాల్ట్ కూడా చూసుకుని వేసేసుకొని కలిపేసుకున్నారంటే అయిపోతుందండి మనకి. ఇంతేనండి జొన్న అటుకులు అనేవి. మీరు వీటిని స్టోర్ చేసుకున్నారంటే 1 మంత్ వరకు ఎక్కడికి పోవన్నమాట. ఒక బాక్స్లో పెట్టేసుకోండి, గాలి అనేది పోకుండా ఉంటే మీకు క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. ఏమంటారు, క్రిస్పీగానా క్రంచీగానా చాలా బాగుంటాయి, కరకరలాడుతూ బాగుంటాయి. ఇవైతే గాలి పోకుండా ఉంటే మాత్రం చక్కగా మీకు 1 మంత్ వరకు ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you.